ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుంచి ఉద్యోగ ప్రకటన విడుదలైంది. రాష్ట్ర జ్యుడిషియల్ సర్వీసెస్లో భాగంగా 39 సివిల్ జడ్జి పోస్టులు భర్తీ చేయనున్నారు. ఆన్లైన్ దరఖాస్తులు జనవరి 31వ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ నోటిఫికేషన్కు సంబంధించిన ముఖ్య వివరాలు చూస్తే, రిక్రూట్మెంట్ ప్రకటన AP High Court, AP State Judicial Service ఉద్యోగాలు సివిల్ జడ్జి జూనియర్ డివిజన్ మొత్తం ఖాళీలు 39 పోస్టులు. ఇందులో 32 ఖాళీలు డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రాతిపదికన భర్తీ చేస్తారు. మరో 7 ఖాళీలు ట్రాన్స్ఫర్ ద్వారా అవుతాయి. అర్హత లా డిగ్రీ ఉత్తీర్ణత ఉండాలి. వయోపరిమితి 35 ఏళ్లు మించకూడదు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్లో 5 ఏళ్లు, దివ్యాంగ అభ్యర్థులకు 10 ఏళ్లు మినహాయింపు ఉంటుంది. దరఖాస్తు ఆన్లైన్లో విధానంలో చేయాలి. అప్లికేషన్ ఫీజు 1500. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగ అభ్యర్థులు 750 చెల్లించాలి. దరఖాస్తులు ప్రారంభం 31 జనవరి 2024. దరఖాస్తులకు తుది గడువు 1 మార్చి 2024. Screening test hall ticket download 15 మార్చి 2024. స్క్రీనింగ్ పరీక్ష తేదీ కంప్యూటర్ ఆధారిత పరీక్ష 13 ఏప్రిల్ 2024. ప్రాథమిక కీ విడుదల, అభ్యంతరాల స్వీకరణ 18 ఏప్రిల్ 2024. ఎంపిక ప్రక్రియ స్క్రీనింగ్ టెస్ట్, రాత పరీక్ష, వైవా, వాయిస్ టెస్ట్ తదితరాల ఆధారంగా తుది జాబితా ఉంటుంది. ఎగ్జామ్ టైం 2 గంటలు. స్క్రీనింగ్ టెస్ట్ పరీక్షా కేంద్రాలు గుంటూరు, కర్నూలు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ, విశాఖ.